విశాఖపట్నం ఆగస్టు మూడు స్మార్ట్ సిటీ వైజాగ్ స్కూటర్ మరియు బైక్ టెక్నీషియన్ వెల్ఫేర్ సొసైటీ పదవ వార్షికోత్సవం సందర్భంగా జనసేన పార్టీ విశాఖపట్నం అధ్యక్షులు, దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ ముడసర్లోవ పార్కులో ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ, మనిషి ఆరోగ్యానికి డాక్టర్ ఎంత కీలక పాత్ర వహిస్తారో, వాహనాలు సమర్థవంతంగా ఉండటానికి మెకానిక్లు డాక్టర్లు వంటి వారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ అన్నారు. ప్రభుత్వం ద్వారా ఎటువంటి సహకారం కావాలన్నా తమ వంతు తోడ్పాటు ఇస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు మరియు అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
Vizag scooter and workers technicians welfare society ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ ఉన్న మా సోదరులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. చాలామంది మిడిల్ క్లాస్ ఇంకా తక్కువ ఉన్న వాళ్ళే మనలో ఉంటారు. ఇప్పుడే ఒక సోదరులు చెప్పారు, డాక్టరు మనుషుల్ని బతికిస్తే మేము స్కూటర్లను బతికిస్తాం, మేము కూడా డాక్టర్తో సమానం. Yes, correct. మనుషుల్లో చెడిపోయిన పట్ల వాళ్ళు బాగు చేస్తారు. మెకానికల్గా మనం కానీ, టెక్నీషియన్స్గా మనం కానీ, బైకులకు కానీ ఏదైతే వెహికల్స్ ఉందో దానికి బాగు చేస్తాం, అంతే తేడా. సో ఈ సమాజానికి టెక్నీషియన్స్ చాలా అవసరం. రానున్న రోజుల్లో ఇంకా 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 టెక్నీషియన్స్ తగ్గిపోయి రానున్న రోజుల్లో చాలా ప్రాబ్లం వస్తుంది. సో మీలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉండాలి. ఒక విశాఖపట్నం కాదు, దేశంలో కూడా చాలా ఎక్కువ మందిని ప్రోత్సహించాలి. ఆ విధంగా ప్రభుత్వాలు కూడా ఆలోచించాలనేది నాకు కూడా ఒక ఐడియా ఉంది. సో ప్రభుత్వం తరపున ఏమైనా మీకు రాయితీలు కానీ లేకపోతే సంథింగ్ ఏదైనా రావాలనుకుంటే వాటిని పేపర్ మీద మీకు ఏం కావాలో ఒకసారి మాకు ఇస్తే దాని మీద మేము స్టడీ చేసి తప్పకుండా చేస్తాం. అలాగే ముఖ్యంగా సౌత్ నియోజకవర్గానికి వస్తే నేనైతే పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ అలాగే జిఎంసీ వాళ్ళకి కానీ క్లియర్గా చెప్పా, ఏ ఒక్క మెకానిక్ సోదరుని కానీ రోడ్డు మీద వర్క్ చేసుకున్న వాళ్ళు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు. ఏమైనా ట్రాఫిక్ ఇబ్బంది ఉంటే కొంచెం అటు ఇటు జరగమని చెప్పడం తప్ప మీరు ఫైన్ వేయడం కానీ వాళ్ళని బలవంతంగా ఇబ్బంది పెట్టద్దని కూడా చెప్పడం జరిగింది. సో అలాంటి ఎక్కడైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మీకు కొండంత అండగా ఉంటాం, మీకు పూర్తి సపోర్ట్ ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఇంకా మా దృష్టికి ఏమన్నా మీ సమస్యలు తీసుకురండి, వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా వంతు సహాయం అందిస్తాం. రానున్న రోజుల్లో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా మేము చేయగలిగింది ఖచ్చితంగా చేస్తామని హామీ ఇస్తూ ఈ కార్యక్రమానికి టెన్త్ యానివర్సరీ జరుపుకున్న మీ అందరికి కూడా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం మమ్మల్ని పిలిచినందుకు మీలో ఒకరిగా మీ అందరికి పేరు పైన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆల్వేస్ షాప్ ఆల్వేస్ సపోర్ట్గా ఉంటాం. Thank you very much. Thank you. M C ఉంటాయి, ఎక్కడో చోట ఒక ప్లేస్ ఐడెంటిఫై చేయండి, దాన్ని ఈజీగా మనకు అయిపోద్ది, వెంటనే స్టార్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇల్లు లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ఆఫీస్కి వచ్చి మీ బయోడేటా ఇచ్చేస్తే, ఆధార్ కార్డు ఇస్తే ఇల్లు ఇప్పిస్తాను నేను.
లోన్స్ అన్నారు బ్రదర్, ఎవరైనా లోన్స్కి బ్యాంకులు ఇవ్వాలి కాబట్టి చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి. అవి కూడా మీరు ఏదైనా ముద్ర లోన్ కానీ సెక్యూరిటీ లేని లోన్స్ ఏమైనా కావాలనుకుంటే వాటిని కూడా ఒకసారి మా ఆఫీస్కి వచ్చి ఇస్తే నేను ఏపీడీ ద్వారా అవి కూడా నేను ట్రై చేసి మీకు సపోర్ట్ చేస్తాను. Okay, thank you.